ప్రతిపక్షాలు ఆ విధంగా అనట్లేదు కదండి. మేము ఏదైతే మేము అమలు చేశామో అవే పేర్లు మార్చేసి సంక్షేమ పథకాలని చెప్పేసి పేద ప్రజల్ని కానీ రాష్ట్ర ప్రజల్ని కానీ మోసం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా ప్రత్యేక హోదా మీద జనాల్లోకి వెళ్ళి ఆ ప్రత్యేక హోదాని ఇంతవరకు దాని మీద పోరాటం చేయకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా గురించి ఎంపీలతో రాజీనామా చేపించిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అధికారంలోకి వస్తే అదే ఇప్పుడు ప్రత్యేక హోదా బీజేపీ గవర్నమెంట్ ఇవ్వనప్పుడు ఎందుకు ఎంపీలతో రాజీనామా చేయించలేకపోయారు?
చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలన్నీ కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు అనేది ఈ గత చరిత్ర, చంద్రబాబు నాయుడు గారి చరిత్ర చూసుకుంటేనే మనకు అర్థమవుతా ఉంది. అసలు ఈ ఆంధ్రప్రదేశ్ని విడదీసిన పాపం ఎవరిదండి? 10 సంవత్సరాలు మనకు ఉమ్మడి రాజధాని ఉంటే ఎందుకు వచ్చేసారండి చంద్రబాబు నాయుడు గారు? ఇప్పటి వరకు మనం అక్కడే కలిసి ఉండేవాళ్ళం కదా, అక్కడే కలిసి ఉండి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని ఇక్కడికి వచ్చేవాళ్ళం కదా. ఆ పాపం ఎవరిదండి? ఈయన ఓటుకు నోటు కేసులో దొరికిపోయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో రాజధాని కడతాను, అభివృద్ధి చేస్తాను అని చెప్పి నమ్మబలికి ఇన్ని వేల ఎకరాలు అవసరం అంటారండి రాజధాని కోసం? ఇన్ని వేల ఎకరాలు ఎందుకండి? ఆయన కట్టేదేదో ఆ రోజే శాశ్వత రాజధాని ఇదే అని చెప్పి ఆయన చెప్పొచ్చుగా.
ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా యాక్సెప్ట్ చేశారు కదండి, అమరావతి రాజధానికి నేను అనుకూలమని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అమరావతి రాజధాని కాదండి, ఆయన తాత్కాలిక రాజధాని వేశారండి ఆ రోజున. తాత్కాలిక రాజధాని అని వేశారా? ఇదే రాజధాని అని వేశారా? అదే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు? అసలు మీకు ఎక్కడ అధికారం, రాజధాని ఎక్కడెక్కడ ఉండాలో డిసైడ్ చేయడానికి అని చెప్పి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తున్నారు. మరి ఆ రోజు ఆయన ఇదే రాజధాని అని ఎలా చెప్పగలిగాడండి? అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడే మాట అయితే కరెక్ట్, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అయితే మీరెవరు అనౌన్స్ చేయడానికి అని అంటారు. అధికారం ఆయన చుట్టూనే తిరుగుతూ ఉంటదండి.
ఆయన నమ్మకమే కదండి రాష్ట్ర ప్రజలు దూరంగా పెట్టింది. మళ్ళీ అదే తప్పు మేము కూడా చేస్తాం, మేము అదే విధంగా ప్రవర్తిస్తాము, అలాగనే మేము ముందుకెళ్తామనేది కరెక్ట్ కాదు కదా.
ఆయన చేసిన తప్పులు చేయటానికి ఎవరు సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి గారికి అసలు అవసరమే లేదండి. ఆయన తప్పులు చేశారు, ఆయన వెన్నుపోట్లు పొడిచారు, ఆయన కూటమి కలుపుకున్నారు. ఈ రోజు ఒక మాట రేపు ఒక మాట మాట్లాడతారు. ఆయన నమ్మిన వాళ్ళందరికీ వెన్నుపోటు పొడుస్తారు. అలాంటి అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది జనాలు నమ్ముకున్నారు, చంద్రబాబు నాయుడు గారు నమ్ముకుంది చుట్టూతా ఉన్న బడాబాబుల్ని. మీరు చూసుకోండి, చంద్రబాబు నాయుడు గారు చుట్టూతా ఉన్న వాళ్ళందరూ పెట్టుబడిదారులే, పెట్టుబడి పెట్టేవాళ్లే. రామోజీరావు గారితో సహా, ఏబిఎన్ రాధాకృష్ణ గారితో సహా మిగతా పెద్ద పెద్ద టీడీపీ లీడర్లు అందరూ ఉన్నారు. మనకి ఇక్కడ సుజనా చౌదరి గారు ఉన్నారు, సీఎం రమేష్ గారు, వీళ్ళందరూ కూడా బడా బడా నాయకులే.